తాటి ముంజలు ఇవి మరి మా వేసవి వచ్చిందంటే మరి వీటికి Demand చాలా ఎక్కువ. అటు పల్లెల్లోనూ పట్టణాలు, ముఖ్యంగా పల్లెల కంటే పట్టణాల్లో తాటి ముంజలకు Demand ఎక్కువ, బాగా తింటారు. అయితే వీటికి ప్రైస్ కూడా చాలా ఎక్కువ అమ్ముతారు. ప్రతి చోట పట్టణాల్లో అమ్ము అమ్మడం జరుగుతుంది Summer లో. తాటి ముంజలు చెట్లు ఎక్కి మరి ఆ కిందకి తీయడం అనేది ఒక పెద్ద ప్రాసెస్. మరి నైపుణ్యం గల మరి చెట్లు ఎక్కే నైపుణ్యం గల శ్రామికులు మాత్రమే ఈ పని చేయగలరు. చెట్లు ఎక్కడం, మళ్ళీ దించడం, వాటిని దించి మళ్ళీ మార్కెట్లకు తరలించడం అనేది ఒక పెద్ద ప్రాసెస్. అయితే వాటికి Summer లో మాత్రం వీటికి చాలా Demand ఉండడం వల్ల అందరికీ కూడా ఆదాయాలు వస్తాయి. తాటి ముంజల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తాటి ముంజలు చూడటానికి జెల్లీలాగా మృదువుగా ఉంటాయి. అవి తిన తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. వీటి లో లోపల భాగంలో నీరు ఎక్కువ ఉంటుంది. ఇవి చాలా పోషకాలు గల తాటి ముంజలు అండి. చాలా పోషకాలు ఉంటాయి. Vitamin A, vitamin B, vitamin C, iron, zinc, phosphorus, potassium లాంటి పోషకాలు మాత్రం పుష్కలంగా ఉంటాయి. అందరూ తినొచ్చు. ఈ సీజనల్ ఫ్రూట్ కాబట్టి Summer లో దొరుకుతాయి. ఎక్కడ పడితే అక్కడ పట్టణాల్లో దొరుకుతాయి. ఈ సీజన్లో తినొచ్చు. ఎక్కువగా నీటి శాతం ఉండడం వల్ల శరీరానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా అలసటను తగ్గిస్తుంది. డిహైడ్రేషన్ నివారించడంలో సహాయపడుతుంది ఇది ముఖ్యంగా. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. పీచు పదార్థం కూడా దీనిలో ఎక్కువ ఉండడం వల్ల మరి అవి అంటే తొక్కతో కూడా తినేయచ్చు. పీచు పదార్థం ఉండడం వల్ల ఇది డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచిది. అలాగే మలబద్ధకం, ఎసిడిటీ వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా చాలా మంచిది. జీర్ణ వ్యవస్థను చురుగ్గా పనిచే పనిచేసేలా చేస్తున్నాయి ఈ తాటి ముంజలు. కాబట్టి ఇది కొనుక్కొని తినండి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇవి చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది అనేసి నిపుణులు, వైద్య నిపుణులు, ఆరోగ్య నిపుణులు చెప్తూనే ఉన్నారు. కాబట్టి తాటి ముంజలు తినడం ఎంతో ఆరోగ్యం. తినండి, మరి ఆరోగ్యాన్ని పెంచుకోండి. Thank you అండి. Thank you very much.